అలా నిద్ర నుండి లేచిన తర్వాత ఆ నలుగురు చీకటి రాత్రిలో చెట్ల మధ్య నుంచి ఒక్కసారిగా చూశారు. వాళ్ళు ఊరిలో ఉన్నామని అనుకున్నారు, కానీ అక్కడ ఊరు లేదు. వాళ్ళు శ్వాస తీసుకున్న చుట్టూ నిశ్శబ్దం. చెట్లు కదలట్లేదు, పక్షుల అరుపులు కూడా వినిపించట్లేదు. ఇది ఊరు కాదు, మనం ఏదో వలలో పడిపోయాం అని కిరణ్ అంటాడు. అంతే, వాళ్ళు భయంతో అడవిలోకి పరిగెత్తడం ప్రారంభించారు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కానీ ఒకే ఆశ, ఈ అడవిని దాటిపోవాలి. అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉండగా చీకట్లో ఒక పెద్ద బిల్డింగ్ ఆకారం కనిపించింది. పొడవైన గోడలు, పాత తలుపులు, ఏదో పాత ఫారెస్ట్ గోడౌన్ వంటి భవనంలా కనిపించింది. వారు జాగ్రత్తగా లోపలికి వెళ్లారు. తలుపుల మీద చెక్కిన మార్పులు, గతంలో ఎవరో ఇక్కడో ఉన్నట్లు సూచనలు. ఒక పక్క చిరిగిన సంచులు, మరో పక్క వదిలేసిన బూట్లు, మ్యాపులు. ఇక్కడ ఏదో జరిగిందని స్పష్టంగా కనిపించింది. మరొక గది తెరిచినప్పుడు వాళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. టేబుల్ మీద ఒక శాటిలైట్ ఫోన్ ఉంది. అదే అడవిలో అత్యవసరంగా ఫారెస్ట్ అధికారులు ఉపయోగించేది. అర్జున్ వెంటనే దాన్ని తీసుకొని టేబుల్పై రాసి ఉన్న నెంబర్కు కాల్ చేశాడు. హలో హలో, మేము అడవిలో చిక్కుకుపోయాం, మాకు హెల్ప్ కావాలి అని అన్నాడు. ఫోన్ స్పీకర్లో ఒక శబ్దం.